స్థానిక సమస్య నిన్న మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతర స్టార్ట్ చేశారు. చూసాం మేము కూడా. నిన్న రావడం లేట్ అయింది, నాతవరం మీటింగ్ చేసుకొని వచ్చేప్పటికే లేట్ అయింది. పద్ధతి ప్రకారం, ఆచారం ప్రకారం లక్షాపతి ఇంటి దగ్గర నుంచి అమ్మవారి గరగలు స్టార్ట్ అవుతాయి, మంచిది, అది శుభసూచకమే. కానీ అక్కడ అయ్యన్న పాత్రుడు తాగి వీరవిహారం చేసి మా కుటుంబ సభ్యుల్ని కానీ భక్తుల్ని కానీ అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వకుండా, ఆడు కూడా పూజ చేయకుండా తల్లిని లేపిన పరిస్థితి రాత్రి మేము వాట్సాప్లో చూసాం. మేము రాబోతే నాతవరం నుంచి రాబోతే 10 అయింది. అంతేకాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత మా కుటుంబ సభ్యులు చెప్పారు, మా ఆవిడ మీద కానీ మా మరదల మీద కానీ మగవాళ్ళు ఎవరూ లేవు, దౌర్జన్యం అయ్యన్న పాత్రుడు తాగేసి తాగిన కోతి ఏ విధంగా ఉంటుంది ఆ విధంగా రెచ్చిపోయి మన ఆడవాళ్ళ మీదకి రావడం ఇది అలవాటు, మొదటి నుంచి అలవాటు. ఎందుకంటే ఆ మధ్యన కూడా మున్సిపల్ కమిషనర్ నేను బట్టలు తీసి తంతానన్నాడు. ఎందుకంటే వీరికి గతంలో మగవాళ్ళు అన్ని వాడికి ఇప్పుడు ఆడవాళ్ళు తినడం మొదలెట్టాడు. ఇదో వెరైటీగా ఉంది ఇది పరిస్థితి అంతా. కాబట్టి వాళ్ళకి అందరినీ కోరుకుంటేది ఏంటంటే అమ్మవారితో సరదాలు ఆడితే నాశనం అయిపోతుంది, దాని గ్యారంటీ చెప్తాను. ఇది ఎలవేలుపు. మేమేంటంటే గ్రామ పెద్దలుగా వేళ మాకు అబ్జెక్ట్ ఉంటారు, మా కుటుంబం చేస్తుంది తప్ప ఇది గ్రామదేవత ఎక్కడైనా సరదాలు ఆడితే నాశనానికి దారి చేస్తుంది. ఇప్పటికి ఆల్రెడీ నాశనం అయిపోయి ఉన్నాం, నాకు తెలుసు ఆ విషయం. కానీ ఇంకా రాబోయే రోజులు నాశనం అయిపోతావు. అది దయించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని గ్రామదేవత పండుగని జార్చి. నేను ఈవేళ ఉదయం ఎవరో కొంతమంది ఫోన్ చేసి అడిగారు, ఇక మీరు ఆఫ్ చేశారట పండుగని, కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ తీసుకొచ్చాను. ఇది కలెక్టర్ గారి ఆర్డర్ ఏంటి? ఇది ఆచారం. ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఇస్తారు, ఇది ఆచారం. పండుగ ఆపమని ఎవరు చెప్పలేదు. నేను మొన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. ఆడి బాధ అంతా ఏంటంటే కోతి కొబ్బరికాయ దొరికినట్టు గుడి ఒకటి దొరికింది, బంగారం కావాలంటే బంగారం వస్తే ఆ భార్య పిల్లలు అలంకరించుకుందాం, ఆడగాతను ఆడిది అమ్మవారు బంగారం ఇస్తాను నేను, నాకు ఉన్న బంగారం చాలదాయా, ఈ బంగారం కూడా పెట్టుకొని గరగల వెనకాల తిరుగుదామని. ఇంకా తర్వాత ఇంకా 6 లక్షలు ఉన్నాయంటే మరి ఆడికి ఈ జాతరలో ఖర్చులు, మందు ఖర్చులు పోవడానికి ఆడి బాధ. ఎంతగానో బంగారం అంటాడు కానీ నా 6 లక్షలు దెంగాను, నేను ఇచ్చేస్తాను ఎమ్మెల్యే గారికి ఎండోమెంట్స్కి ఇస్తాను చెప్పేటి. ఇది కర్మ కాకపోతే. కానీ తల్లి ఉంది అక్కడ, ఇంకా చాలా రోజులు ఉంది, 23 దాకా ఉంది. 23 లోపల ఏదైనా జరగచ్చు, కానీ మనం ఏం గమనపడవసరం లేదు. ఇది గెలుపుకి, గణేష్ గారి గెలుపు సూచన. ఎవరైనా మనము ఎందుకు అనవసరంగా పనికిరాని విషయాలు మాట్లాడడం, పోటీలో ఉన్నాం, ఇటు వైఎస్ఆర్ అటు కూటమి చెప్పండి చేయండి తప్ప మీరు ఎక్స్ట్రా చేసి రాత్రి అంతా బీభత్సమట మా ఇంటి దగ్గర మొత్తం నర్సీపట్నంలో ఉన్న టీడీపీ నాయకులు అందరూ తాగించేసి పసుపు కండువాలు ఏం చేసి ఒక విధంగా చూస్తామంటే అది తెలుగుదేశం మరిడమ్మ పండుగలా ఉంది కానీ గ్రామదేవత పండుగలా లేదు. అదేటో వెరైటీగా ఉంది, ఇదో పబ్లిసిటీలా ఉంది. కానీ అతనికి మార్పు రాలేదు. ఎందువల్ల నేను ఇప్పటి నుంచో చూస్తున్నాను, పండుగలు వస్తే బీభత్సం, డ్యాన్స్ వేసేస్తూ ఉంటాడు, కొంచెం అవుతే డ్యాన్స్ వేసేస్తూ ఉంటాడు, మగోళ్ళతో వేసేస్తూ ఉంటాడు, తాగేస్తూ ఉంటాడు. ఇది అలవాటు. అమ్మవారు శాస్త్రీయ పరంగా ఇక చాలామంది అమ్మవారు పూజలు పుస్తకాలు చేస్తూ ఉంటారు. ఎంతో శుభ్రంగా చేయవలసిన పండుగని గతం చేశాడు. ఇంకా 23 దాకా పండుగ ఉంది, ముందుకు ఏదైనా జరగవచ్చు. కాబట్టి మనం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి గ్రామ దేవతని మనం ఆచార ప్రకారం తీసుకెళ్ళడానికి మనందరూ కూడా సహకరించాలా. అవసరం అనుకుని మనందరం కూడా పద్ధతి ప్రకారం చేయడానికి కూడా నిర్వహించడానికి కూడా అందరూ ముందుకు రావాలని కోరుచు ఇప్పుడు కూడా చెప్తున్నాను. బంగారం కూడా రేపో ఎల్లుండో కూడా మీ అందరికి కూడా చూపిస్తాను. అది వాట్సాప్లో పెట్టి చూపిస్తాను. అతను కూడా 6 లక్షలు చూపించమన్నాడు. ఒకసారి వాట్సాప్లో చూసి తరిద్దాం. తరిచిన తర్వాత అది ఈ కలిపి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేద్దాం నా కోరిక. మరొకసారి మరి అయ్యన్న పాత్రుని మరొకసారి కోరుతున్నాను, పండుగలు ఘనంగా చేద్దాం. పండుగ తాలూకా ఆభరణాలు కానీ డబ్బు కానీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి మరి రేపు జరిగే మరిడమ్మ పండుగని కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా చేయడానికి మా ఎమ్మెల్యే గారి తరఫున అంతా కూడా హామీ ఇస్తున్నాం. నువ్వు కూడా చేయాలని కోరుచు, లేకపోతే నర్సీపట్నంలో పూర్వం పద్ధతులు మళ్ళా ఈ పండుగ సంస్కృతి వచ్చిన తర్వాత అనేక గొడవలు జరిగి ఆ పరిస్థితిని మళ్ళా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అది పోయింది. ఆ రోజులు ఎప్పుడో పోయి ఆ జనాలు కూడా లేరు, ఆ జనరేషన్ కూడా ఇప్పుడు లేదు. ఇప్పుడు అంతా చదువుకున్న వాళ్ళు, యువకులు, మహిళలు కూడా అంతా కూడా ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఆలోచనతో నువ్వు మెలగాలని, ఏదంటే నీకు తెలిసిపోతుంది. నీకు గతంలో ఈ పరిస్థితి ఉందా? నీకు జనాకర్షణ చూస్తున్నావు గణేష్ గారికి. ఎప్పుడైనా ఏ ఇంటికైనా వెళ్ళి కాళ్ళు చేతులు పట్టుకున్నావా మనం? లేదే. అలాంటిది ఈవేళ ఇంటికి వెళ్తున్నామంటే ఒకసారి అర్థం చేసుకోవాలా నీ స్థాయి ఎంత దిగజారిపోయిందో. కాబట్టి ఈవేళ యువకుడైనా ఒకే టర్మ్ గెలిచాడు, ఒక టర్మ్ ఓడిపోయాడు, ఒక టర్మ్ గెలిచాడు. కాబట్టి ఈ 5 సంవత్సరాలు ఎందుకు ఇంతటి ప్రజాదరణ వచ్చిందో అని ఆలోచించి స్టెప్ తీసుకోవాలి తప్ప ఈ విధంగా రౌడీలు గీడీలు తీసుకొస్తే దానికంటే ఎక్కువ బ్యాచ్ వైఎస్ఆర్లో చాలామంది రౌడీలు ఉన్నారు. వీళ్ళతో మనం పోరాడాం గతంలో, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు మళ్ళా కత్తులు కటాలని తీసి పైకి తీస్తారు మళ్ళీని. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ఎలక్షన్లు కానీ పండుగలు కానీ గౌరవప్రదంగా జరుపుకుంటే నర్సీపట్నం మున్సిపాలిటీకి పేరుంటుంది. అది అందరూ సహకారంతో చేసుకోవడానికి మన అందరి నియోజకవర్గానికి పెద్ద గణేష్ గారు ఉన్నారు కాబట్టి గణేష్ గారి ఆధ్వర్యంలో ఈ వస్తువులు డబ్బులు మాత్రం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు ఎప్పుడు వస్తప్పుడు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి దయించి మరి తాగిన కోతలా కాకుండా శుభ్రమైన పద్ధతిలో మరిడమ్మ పండుగను ఘనంగా చేయాలని కోరుతున్నాను.
Yeah.